అవని శ్రీకర్ చాలా సంతోషంగా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ప్రదక్షిణలు పూర్తయి సిద్ధేశ్వర స్వామి దగ్గరకు రాగానే కూర్చోండి బాబు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక సిద్ధేశ్వర స్వామి చెప్పిన విధంగానే అవని శ్రీకర్ యాగం జరిగే దగ్గర కూర్చుంటారు. ముందు బొట్టు పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అవని శ్రీకర్ బొట్టు పెట్టుకుంటారు. కంకణాలు కట్టుకోండి అని పూజారి చెప్పడంతో అవని శ్రీకర్ ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటూ ఉంటారు. ఇక తరువాత అమ్మ అవని, నీకు ఒక విషయం చెప్పాలి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఏంటి స్వామి అని అవని అడుగుతుంది. గతంలో నీ కూతుర్ని అమ్మవారికి దత్తత ఇవ్వటం వల్ల ఇప్పుడు అమ్మవారు నీ కూతుర్ని పరిచయం చేయడానికి సంకోచిస్తుందమ్మా. అందుకే ఇన్ని అడ్డంకులు అవరోధాలు ఏర్పడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే నీ కూతుర్ని నువ్వు నా కూతురు అని చెప్పుకోవడం కోసం అమ్మవారితో పెద్ద యుద్ధమే చేస్తున్నావు. ఈ యుద్ధం ఎటువంటి ఆటంకాలు జరగకుండా మంచిగా సక్రమంగా జరగాలని చెప్పి ఆ అమ్మవారిని వేడుకో అమ్మా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి కృప నాపై ఉండేలా చెయ్యి స్వామి, అలాగే ఈ యాగం ఎటువంటి ఆటంకులు అడ్డంకులు లేకుండా నువ్వే దగ్గరుండి జరిపించాలి అని అవని శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు రాధాకృష్ణ నిద్రలేస్తాడు. నిద్ర లేవగానే తల పట్టుకొని టాబ్లెట్ వేసుకున్న తలనొప్పి తగ్గలేదేంటి అని చెప్పి మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు హాల్లో కూర్చొని ఉంటారు. అవని శ్రీకర్ వాళ్ళు నాలాంటి జాతకం కల్లా మనవరాల్ని తీసుకురాగానే గొప్ప స్వాగతం పలుకుతాను, నా సాంప్రదాయాలను తనకు అప్పగిస్తాను, ముక్కు పుడకను బహుకరిస్తాను అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. మనవరాలు రాగానే మనవరాల్ని నెత్తిన పెట్టుకొని పల్లెటూరికి తీసుకెళ్లి అందరికీ చూపిస్తానండి అని వేదవతి చెప్తూ ఉంటే, మనవరాలి రాక కోసం ఎంతగానో మనం ఎదురు చూస్తున్నాం వేద అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రాధాకృష్ణ తల పట్టుకొని మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వస్తూ అమ్మా నానా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒరే రాధా ఏమైందిరా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. తలంతా బాగా నొప్పిగా ఉంది, నరాలు చిట్లిపోయేలా ఉన్నాయి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, జర్నీ చేసి వచ్చావు కదరా అందుకే అలా ఉందేమో, ఇలా కూర్చో అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నరాలు చిట్లిపోతున్నాయి, తొందరగా ఏదో ఒకటి చేయండి అని రాధాకృష్ణ అంటూ ఉంటే, కాఫీ కానీ టీ కానీ తీసుకురమ్మంటావా అని వసంత అడుగుతూ ఉంటుంది. అవేమీ వద్దు, బాగా నొప్పిగా ఉంది, నరాలు చిట్లిపోతున్నాయి అని రాధాకృష్ణ అంటూ ఉంటే, డాక్టర్కి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని పెద్దిరాజు డాక్టర్కి ఫోన్ చేస్తాడు. నేను పెద్దిరాజుని మాట్లాడుతున్నాను, మా పెద్దోడు రాధాకృష్ణ తలనొప్పంట విపరీతంగా ఉందంట, బాధపడుతున్నాడు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. త్వరగా రండి డాక్టర్ అని పెద్దిరాజు చెప్తూ ఉంటే ఇప్పుడే వస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక మరోవైపు నరాలు చిట్లిపోతున్నాయి, డాక్టర్ వచ్చేలోగా ఏదో ఒకటి చేయండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ఈలోపు అక్షయ పసరమందిస్తే పూర్తిగా తగ్గిపోతుంది, మొన్న నా కడుపు నొప్పికి కూడా అక్షయ పసరమందిస్తేనే తగ్గిపోయిందిరా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవును, అక్షయ చేతిలో మహిముంది మామయ్య గారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. త్వరగా ఏదో ఒకటి చేయండి, భరించలేకపోతున్నాను అని రాధాకృష్ణ అంటూ ఉంటే, అమ్మ అక్షయ రాధాకృష్ణకు పసరు మందు తయారు చేసుకురా అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక అక్షయ వెంటనే పరిగెత్తుకుంటూ తులసి కోట దగ్గరకు వెళ్తుంది. మరోవైపు అవని శ్రీకర్ యాగం జరిపిస్తూ ఉంటారు. ఇక అక్షయ నాటు వైద్యం చేయడం కోసం కొన్ని ఆకులను తెంపుకొస్తూ ఉంటుంది. దీన్నంతా కూడా నిహారిక, కృష్ణ, శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటారు. అక్షయ ఆకులు తెంపుకొని కిచెన్లోకి వెళ్ళి ఆకు పసరు తయారు చేస్తూ ఉంటుంది. పెద్ద బంగారం, అక్షయ పసరమందు తయారు చేస్తుంటే ఇక్కడికి తీసుకొచ్చావేంటి? పసరమందు ఎలా తయారు చేయాలో మనం కూడా నేర్చుకుందామా అని కృష్ణ అంటూ ఉంటాడు. కాదు, పసరు మందులో పాయిజన్ కలుపుదాం అని చెప్పి నిహారిక అంటుంది. అలా చేస్తే మా అన్నయ్య చచ్చిపోతాడు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మనకి ఒకటి కావాలనుకున్నప్పుడు మరొకటి వదులుకోవడానికి వెనకాడకూడదు కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అక్షయను ఇబ్బంది పెడతావంటే నేను ఏం చేయడానికైనా వెనకాడను, ఎవరి ప్రాణం పోయినా don't care అని చెప్పి శౌర్య అంటుంది. కృష్ణ నువ్వేమంటావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. సరే మీ ఇష్టం కానివ్వండి అని కృష్ణబాబు మెల్లగా అంటూ ఉంటాడు. మీ అమ్మ ప్రాణాలు పోయే రోజే వెనకాడలేదు, ఇప్పుడు మీ అన్నయ్య ప్రాణం అనేసరికి వెనకాడుతున్నావేంటి కృష్ణ అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదులే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే ఒక్క నిమిషం ఆగండి అని నిహారిక రూమ్లోకి వెళ్ళి ఒక బాటిల్ తీసుకొస్తుంది. ఏంటది అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. పాయిజన్, ఇది పసరు మందులో కలిపితే ఆ అక్షయ్ను మీ అమ్మ వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు, మనకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇంకా కృష్ణబాబు నిహారిక వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు రాధాకృష్ణ కడుపు నొప్పి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమండి హాస్పిటల్కైనా తీసుకెళ్దామా అని వేదవతి అంటూ ఉంటుంది. ఆల్రెడీ డాక్టర్కి ఫోన్ చేశాము, ఇప్పుడు అక్షయేమో ఆకుపసరు తయారు చేస్తుంది, మళ్ళీ హాస్పిటల్కని వెళ్తే ట్రాఫిక్లోనే చాలా టైం పడుతుందమ్మా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఈ లోపల అక్షయ ఆకుపసరు తీయటం పూర్తవుతుంది. ఆకుపసరు తీయటం ఆఖరి క్షణాల్లోకి వచ్చింది. శౌర్య, ఈ పాయిజన్ తీసుకెళ్ళి పసర్లో నువ్వే కలపాలి, అక్షయ్ను పక్కకు వచ్చేలా నేను చేస్తాను అని నిహారిక అంటుంది. సరే నిహా అని చెప్పి శౌర్య అంటుంది. ఇక నిహారిక గొంతు మార్చి అవనిలాగా అమ్మ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అవని మేడం పిలిచినట్టున్నారు అని చెప్పి అక్షయ పసరు మందుని అక్కడే పెట్టి హాల్లోకి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అవని మేడం వాళ్ళు రాలేదు కదా, పిలిచినట్టు అనిపించిందేంటి, నా భ్రమేమోలే అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు శౌర్య వెళ్ళి ఆ పసరులో పాయిజన్ కలిపేస్తుంది. ఇక అక్షయ పసరు కోసం కిచెన్లోకి వెళ్తూ ఉంటే శౌర్య మెల్లగా పక్కకి వచ్చేస్తుంది. అక్షయ్కు అదంతా తెలియక ఆ పసరు తీసుకొచ్చి రాధాకృష్ణకి ఇస్తుంది. ఇక కృష్ణబాబు నిహారిక ఇదంతా చూస్తూ అక్షయ్కు మాకు ఎన్ని గొడవలు ఉన్నా పసరు మందు తయారు చేయటంలో అక్షయ్ను మించిన వాళ్ళు లేరు, అక్షయ్ మా కళ్ళ ముందే పసరు మందు తయారు చేసింది అని చెప్పి వేదవతి ప్రసాదరావు వాళ్ళకు చెప్తూ ఉంటారు. ఇక రాధాకృష్ణ పసరు మందు తాగి కాసేపు సైలెంట్గా ఉంటాడు. ఇంకాసేపటికి కడుపు నొప్పి కడుపు నొప్పి అని చెప్పి విలవిల్లాడుతూ ఉంటాడు. ఇప్పటి వరకు తలనొప్పి అన్నావు, ఇప్పుడు కడుపు నొప్పి అంటున్నావేంట్రా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మనం ఇచ్చిన విషం పనిచేయటం మొదలైంది అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ వస్తాడు.
ప్రసాదరావు గారు, రాధాకృష్ణ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇదిగోండి డాక్టర్, ఇక్కడే ఉన్నాడు. ఇప్పటి వరకు తలనొప్పి అన్నాడు, ఇప్పుడు కడుపు నొప్పి అంటున్నాడు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్ రాధాకృష్ణను చెక్ చేసి ఏమైనా టాబ్లెట్ వేశారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. టాబ్లెట్ ఏమి వేయలేదు, కాకపోతే ఈ పాప పసరు తయారు చేసిస్తే అది తాపించాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీ అబ్బాయి క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడు, ఇంకా ఈ కాలంలో పసరు మందులు ఏంటండి అని చెప్పి డాక్టర్ అంటాడు. నాకు కడుపు నొప్పి వచ్చినప్పుడు అక్షయ్ పసరు మందు ఇస్తే తగ్గింది డాక్టర్ అని ప్రసాదరావు అంటాడు. చదువుకొని మూర్ఖుల్లా మాట్లాడకండి, ముందు మీ అబ్బాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. నిజంగానే అక్షయ నాటు వైద్యం చేస్తుంది డాక్టర్, నా కళ్ళారా నేను చూశాను. ఒక అతనికి పాము కరిస్తే పాము కట్టుకి విరుగుడిచ్చింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ముందు మీ అబ్బాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అని డాక్టర్ చెప్తారు. ఇక దాంతో డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అక్షయ, నువ్వు చేసిన పని వల్ల మా అన్నయ్య ప్రాణాపాయంలో పడ్డాడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మా పెద్దనాన్ని చంపేయాలనుకున్నావా ఏంటి అని చెప్పి శౌర్య అంటుంది. ఛీ, నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి సంతోషం అనేది లేకుండా పోయింది. అవని వాళ్ళు వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చే వరకు నువ్వు మా కంటికి కనిపించకు అని వేదవతి అక్షయన్ అంటుంది. నేను కరెక్ట్ మందే ఇచ్చాను, తాతయ్య దగ్గర నేను నాటు వైద్యం నేర్చుకున్నాను అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇక మాట్లాడొద్దు, వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక దాంతో అక్షయ బాధపడుతూ అక్కడే నుంచుంటుంది. ఏమండి, రాధాకృష్ణని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని వేదవతి చెప్తూ ఉంటే అందరూ కలిసి రాధాకృష్ణను హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటారు. మరోవైపు అవని శ్రీకర్ యాగం చేస్తూ ఉంటే యాగం ఆఖరి ఘట్టానికి చేరింది. అమ్మ అవని, ఈ పూర్ణాహుతి హోమగుండంలో నువ్వు వెయ్యమ్మా అని చెప్పి పూజారి చెప్తూ ఉంటాడు. ఇక అవని పూర్ణాహుతిని అగ్నిహుండంలో వేస్తుంది. గురువుగారు, పూజ పూర్తయింది, ఇక మేము వెళ్ళొస్తాము అని చెప్పి పూజారి చెప్తూ ఉంటాడు. ఇక పూజారులు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మ అవని, అమ్మవారికి నీకు జరిగిన యుద్ధంలో నువ్వే గెలిచావు. ఈ యాగంలో ఎటువంటి ఆటంకం అడ్డంకము లేకుండా పూజ పూర్తయింది అని సిద్ధీశ్వర స్వామి అవనికి చెప్తూ ఉంటారు. అమ్మవారి మీద నేను గెలవటం కాదు స్వామి, అమ్మవారే నన్ను గెలిపించింది. ఈ యాగానికి ఎటువంటి కాపుదల జరగకుండా అమ్మవారే యాగం పూర్తి చేయించింది అని అవని చెప్తూ ఉంటుంది. స్వామి, ఇక మా కూతురు గురించి అందరికీ చెప్పేయొచ్చా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ మా కూతురు అని చెప్పి అందరికీ చెప్పుకోండి, అక్షయ్తో అమ్మ అని పిలిపించుకోండి, మహర్జాతకం కారణ జన్మురాలని చెప్పి వేదవతికి చెప్పండి. వేదవతి గారు పల్లెటూరికి తీసుకెళ్ళి పెద్ద పండుగే చేస్తుంది, తన ఆచార సాంప్రదాయాలను బిడ్డకు అప్పజెప్తుంది అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఇన్ని రోజులు అమ్మ అనే పిలుపుకి భయపడ్డావు కదమ్మా, ఇప్పుడు సంతోషంగా అమ్మ అని పిలిపించుకో అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. నేను నా బిడ్డకు ఆచార సాంప్రదాయాలు ముక్కు బుడక దక్కాలని కోరుకోవట్లేదు. అవన్నీ అమ్మవారే ఒకటంతట ఒకటి జరిపిస్తుంది. కానీ నా కూతురు అక్షయ అని చెప్పి అందరికీ చెప్పాలి. మిగతావన్నీ ఆ అమ్మవారే చూసుకుంటుంది అని అవని చెప్తూ ఉంటుంది. మొదటగా పెద్దలకు చెప్పండి, సంతోషపడతారు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే, ఇక మేము బయలుదేరుతాం, ఈ విషయం అందరికీ చెప్పుకోవాలి స్వామి అని చెప్పి శ్రీకర్ అంటాడు. శుభం భూయాత్ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తారు. ఇక అవని శ్రీకర్ చాలా సంతోషంగా కారులో వెళ్తూ ఉంటారు. త్వరగా పోనీ బావా, ఇంటికి వెళ్ళి అత్తయ్య మామయ్య కళ్ళలో సంతోషం చూడాలి, అక్షయ కళ్ళల్లో సంతోషం చూడాలి, అక్షయ నువ్వే నా కూతురు అమ్మ అని చెప్పాలి. మన శ్రేయాభిలాషుల నుంచి అభినందనలు పొందాలి, మన శత్రువుల కళ్ళల్లో కన్నీళ్లు చూడాలి, మన కూతురు మనకి గౌరవాన్ని తెచ్చిపెట్టబోతుంది బావా అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ వేదవతి అన్న మాటలను గుర్తు తెచ్చుకొని తన లగేజ్ సర్దుకొని వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.